అందరికీ కూడా నమస్కారం. ఈ ఆత్మీయ సమావేశంలో ఈ ఆత్మీయ సమావేశం ఎలా జరుపుకునేలాగా మన ఆత్మగౌరవాన్ని కాపాడి నియోజకవర్గంలో రాష్ట్రంలో కూడా రాజానగరం నియోజకవర్గ జన సైనికుల ఆత్మగౌరవాన్ని కాపాడి ఈ నియోజకవర్గంని గతంలో ఒక దుర్మార్గుల చెర నుంచి విడిపించి మనందరికీ కానుకగా ఇచ్చి మీ మీ గ్రామాలలో మేము జన సైనికులు అని ఆత్మస్థైర్యంతో చెప్పుకునేలా చేసిన మన నాయకులు ఇవాళ మనందరికీ నిలబడి ఉన్న మన బత్తుల బలరాంగంలో జనసేన అనే దానికి ఎక్కడ అవకాశం లేని రోజున మరి ఆయన ఈ పార్టీలో అడుగుపెట్టడం జరిగింది. అడుగు పెట్టిన దగ్గర నుంచి కూడా మరి పార్టీని అంచెలంచెలుగా అంచెలంచెలుగా పైకి తీసుకెళ్ళి ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి సీటు ప్రకటించేలాగా చేసిన మరి మన బత్తుల బలరామకృష్ణ గారు, మరి వారికి మనందరి తరపున కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున మరి దాంతోనే ఆగిపోలేదు. మీరందరూ చూస్తూ ఉన్నారు ఈ ఏడాది కాలంలో అభివృద్ధి అభివృద్ధి అంటే ఏంటి, అభివృద్ధి ఎలా చేయొచ్చు అనేది మన లేకపోయారు. మరి నిన్న మొన్న పిఠాపురంలో మన ఓడిపోయిన నాయకుడు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మీరు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం గాజువాకలో ఓడిపోయారు, భీమవరంలో తనితే అక్కడ పిఠా పిఠాపురాన్ని పడ్డారని చెప్పేసి చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. వైసీపీ నాయకులకు ఉన్నదే అది. వాళ్ళంతా సంస్కారహీనులు, వాళ్ళ సంస్కారం లేదు. ఎప్పుడు మాట్లాడినా ఏది మాట్లాడినా అలాగే మాట్లాడతారు.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి మనందరికీ దేవుడు. మనకే కాదు, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కీర్తిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలే కాదు, దక్షిణ భారతదేశం, అలాగే ఉత్తర భారతదేశం, చివరికి మన ప్రధానమంత్రి గారు కూడా ఆయన కీర్తిస్తూ ఉన్నాడు. పవన్ అంటే చిరు గాలి కాదు, అది మహా తుఫాన్ అని మన దేశ ప్రధాని పొగిడిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారిని. అలాంటి నాయకుడిని ఈ చోటా మోటా నాయకులు ఎవరో జబర్దస్త్ రోజా, తొర్రుపల్లి నానిగాడు, వీళ్ళ ఆయన స్థాయి ఏంటి, వీళ్ళ స్థాయి ఏంటి, వీళ్ళ స్థాయి ఏంటి? వాళ్ళందుకే సంస్కారహీనులు అంటున్నా. ఆ బూత్ కార్యక్రమాలు చూసేవాళ్ళు చూసేవాళ్ళు కానీ చేసేవాళ్ళు. ఆ బూతులు మాట్లాడుతుంటే పక్కనున్న మన నాగబాబు గారిని ఇలా గిల్లెత్తా ఉంటుంది. ఆ బూత్ మాటలు మాట్లాడినప్పుడల్లా మన నాగబాబు గారే పక్కన కూర్చుంటాడు. అలాంటి రోజా గురించి మనం ఎంతో తక్కువ మాట్లాడుకుంటే ఈ సందర్భంలో అంత మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అదే సభలో ఆ నా మన నాయకుడు, మన ఓడిపోయిన నాయకుడు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురానికి ఏమీ చేసింది లేదంట, గుండు సున్నా అంట. అసలు మరి కళ్ళు ఉన్నాయా లేదా? ఆయన వేల కోట్లు పిఠాపురానికి కేటాయించి అభివృద్ధి అక్కడ చేస్తూ ఉంటే మరి అభివృద్ధి సున్నా అని చెప్తూ ఉంటున్నాడు. ఇతను కానీ ఇతని నాయకుడు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చిన ఇతని అధినేత ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తడానికి కూడా సరిపోరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అభివృద్ధి అట, అభివృద్ధి ఏం చేశారు మీరు? నేను ఒక సర్పంచ్ని, మూడున్నర సంవత్సరాలు పంచాయతీల్లో కనీసం బీచింగ్ చల్లుకోవడానికి కనీసం ఎవరి చేతిలోనూ డబ్బులు లేకుండా చేశారు. ఉన్నారుగా, మీ ఎయిటీ పర్సెంట్ మీ సర్పంచ్లు ఉన్నారు. పెడదామా డిబేట్? అభివృద్ధి గురించి పెడదాం డిబేట్, పిలండి, మీ సర్పంచులతో చెప్పిస్తాం మీరు ఎంత హీనం చేశారో, పంచాయతీల్ని కానీ నియోజకవర్గాన్ని కానీ ఎంత నీచానికి దిగచార్చారో మాట్లాడదాం. ఈ సభ సందర్భంగా నేను ఛాలెంజ్ విసురుతున్నా, అభివృద్ధి కోసం డిబేట్ పెడదామా రండి.
అలాంటి మన నాయకుల్ని మరి ఈరోజు ఈ సంస్కారహీనులైన ఈ నాయకుల్ని విమర్శిస్తూ ఉంటే మాకు రక్తం మరుగుతోతుంది. మేము దేనికైనా సిద్ధం అని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన నాయకులు గతంలో వైసీపీ నాయకులు మేము మడం తిప్పం, మాట తప్పమని అంటారు. నేను చెప్తాను ఈ రోజున రాజా గారు, జక్కంపూడి రాజా గారు, మీరు గతంలో ఈ నియోజకవర్గంలో ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను రాజకీయ సన్యాసం చేస్తా అన్నారు. మీరు చేశారా? చేశారా అని ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నా. మీరు చేయలేదు కదా. ఈరోజు పైపెచ్చు మీరు మా గురించి మాట్లాడతారా? మా ఎమ్మెల్యే గారి గురించి కానీ మా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారా? మీరేదైతే సన్యాసం తీసుకోలేదో ఖచ్చితంగా మా బలరామకృష్ణ గారు ఆ సన్యాసాన్ని మీ మెడలో వేస్తారని సందర్భంగా పరిశీలన చేస్తున్నా. మీరు తీసుకోకపోయినా బలవంతంగా వేస్తారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మా పవన్ కళ్యాణ్ గారు ఒక శక్తి కాదు, ఒక వ్యక్తి కాదు, ఇవాళ భారతదేశంలోనే ఒక మార్పుని తీసుకురాగలిగే మహాశక్తి ఆయన. మీరా మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేది? ఈ సందర్భంగా మన జన సైనికులకి అందరికీ కూడా ఈ ఆత్మీయ సమావేశంలో నేను విన్నవించుకునేది ఒకటే, మనలో మనకి ఎన్నో భేదాలు ఉండొచ్చు, ఎవరికో అనుకున్న పనులు అవ్వకపోవచ్చు. మనం అంతా సంఘటితంగా ఉండాలి. మనం ఎంతో కష్టపడి ఎంతో ప్రయాసలు కోర్చి మనం ఈ రోజున ఈ స్థాయికి మన నియోజకవర్గంలో జనసేన అనే పేరుని వినిపించుకున్నాం. ఇవాళ ప్రతి గ్రామంలో కూడా మన జనసేన నాయకులు వారు పరిపాలన చేస్తున్నారంటే ఇవాళ మనం గతంలో కష్టపడి మనం మనం తెచ్చుకున్న ఇది. దీన్ని ఎవరో కూడా అపోహలు పోవద్దు. అందరూ కూడా ఇంకా మనకి నాలుగు సంవత్సరాల టైం ఉంది. మీ మీ స్థాయిల్లో మీ మీ గ్రామాల్లో ఎంతవరకు ఏదైతే శ్రద్ధ చూపారో లోకల్ ఎలక్షన్ రాకపోతున్నాయి. ఖచ్చితంగా నేనేదైతే ప్రతిసారి కోరుకుంటానో, ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో మన బత్తుల బలరామకృష్ణ గారిని వారిని ఒక నిచ్చెనలాగా వేసుకుని మీ నాయకులందరూ కూడా మీ మీ గ్రామాలలో పదవుల్లో ఎదగాలి. అలాగే ఈ రాజ రాజానగరం నియోజకవర్గాన్ని ఎక్కడ చూసినా జనసేన నాయకులు పెద్ద పెద్ద స్థాయిలో ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాను. ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచ్లుగా, మరి ఇంకా ఉన్నతమైన పదవుల్లో ప్రతి ఒక్కరూ కూడా మీ శక్తి వంచనతో మీ శక్తి వంచన లేకుండా కష్టపడి మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారికి సహకరిస్తూ మరి మన పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మేము స్టేజ్ మీద కూర్చున్నంత మాత్రాన మేము పెద్ద నాయకులం కాదు, కింద ఉన్నంత మాత్రం మీ చిన్న నాయకులేం కాదు. అందరూ ఒకే కష్టం పడ్డాం, అందరూ ఒకటే కష్టం పడి మనం తెచ్చుకున్నాం. మీరు ఎవరు ఈ విషయంలో హెచ్చు తగ్గులు లేకుండా మీరందరూ ఇదే విధంగా ముందు ముందు కూడా పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. చివరిగా మన ఎమ్మెల్యే గారికి నేను ఎమ్మెల్యే గారి గురించి చిన్న మాట చెప్పాలి. మనం గతంలో చూసాం, ఇంతవరకు ఈ రాజానగరం నియోజకవర్గంలో నియోజకవర్గానికి సంబంధించిన ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు. మన ప్రాంతం గురించి కానీ, ఇక్కడ ఉన్న పేదరికం గురించి కానీ, ఇక్కడ నీటి వనరుల గురించి కానీ, ఇక్కడ ఉన్న పంటల గురించి కానీ ఇంతకుముందు అసెంబ్లీలో ఏ నాయకుడైనా మాట్లాడాడా అని మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు ఎవరూ కూడా అసెంబ్లీ సాక్షిగా మన రాజానగరం నియోజకవర్గం గురించి మాట్లాడింది లేదు. ఒక అభివృద్ధి కోసం పరుగులు పెట్టాలనే తాపత్రయంతో ఆయన ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మేము దగ్గరుండి చూస్తూ ఉన్నాం. ఎప్పటికప్పుడు దగ్గరుండి మేము చూస్తూనే ఉన్నాం. ఒక్క నిమిషం అలుపెరగకుండా ఎలక్షన్ ముందు ఎలా అయితే పనిచేశారో మేము అనుకున్నాం. ఇందులో చాలామంది అనుకుని ఉంటారు ఎలక్షన్ తర్వాత ఏదో ఉండదులే అని చెప్పేసేసి. కానీ ఎలక్షన్ అయిన తర్వాత కూడా భార్యాభర్తలు ఇద్దరూ కూడా నియోజకవర్గాన్ని తెల్లవారితే ఏదో పక్కన అక్కడ సమస్యల గురించి కానీ అక్కడ ఉన్న డెవలప్ ఉంటూ ఆయన ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. మరి ఎలాంటి మంచి నాయకుడిని మనం తెచ్చుకుని ఉన్నాం. మరి ఈయన్ని అందిపుచ్చుకొని మనం ఎదగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.